మొదటి పఠనము అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం నుండి రెండో వచనం వరకు మరియు ఇరవై రెండో వచనం నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు. ఆ దినములలో యూదయా నుండి కొందరు మనుషులు అంతియోకియాకు వచ్చి సోదరులకు మోసే చట్ట ప్రకారము సున్నతి పొందిననే తప్ప మీకు రక్షణ లేదు అని బోధింపసాగిరి. ఈ విషయమును గూర్చి వారికిని పౌలు బర్నబాలకును తీవ్రమైన వాద ప్రతివాదములు జరిగెను. అందుచే పౌలు బర్నబా మరికొందరు యెరూషలేమునకు వెళ్ళి ఈ విషయమును గురించి అపోస్తులతోనూ పెద్దలతోనూ మాట్లాడవలెనని నిశ్చయించిరి. అప్పుడు అపోస్తులు పెద్దలు క్రీస్తు సంఘములోని వారందరితో కలిసి వారిలో నుండి కొందరును ఎన్నుకొని పౌలు బర్నబాలతో అంతియోకియాకు పంప నిశ్చయించుకొనిరి. సోదరులలో గొప్పగా గౌరవింపబడు బర్నబా అనబడు యూదయాసును శిలాసును వారు ఎన్నుకొనిరి. వారు వారికి ఇట్లు వ్రాసి పంపిరి: అంతియోకియా, సిరియా, సిలీసియాలలో నివసించుచున్న అన్యులగు సోదరుల అందరకు సోదరులము, అపోస్తులము, పెద్దలము అయినా మేము శుభాకాంక్షలు పంపుచున్నాము. మా సంఘములోని వారు కొందరు మీ వద్దకు వచ్చి మీకు ఏదో చెప్పి మిమ్ము కష్టపెట్టి కలవర పెట్టరని మేము వినియున్నాము. దీనిని గురించి వారు ఏమాత్రము మా ఉత్తర్వులను పొంది ఉండలేదు. అందుచే మేమందరము సంప్రదించి అందరూ అందరి అంగీకారముతో కొందరు రాయబారులను ఎన్నుకొని మీ వద్దకు పంపదలచితిమి. మన ప్రభువైన యేసుక్రీస్తు సేవలో తమ జీవితములను అర్పించుటకు సాహసించ సాహసించిన మా ప్రియ మిత్రులగు బర్నబా పౌలులతో వారు వచ్చెదరు. మేము యూదయాసును శిలాసును మీ వద్దకు పంపుచున్నాము. మేము వ్రాయించు వ్రాయుచున్న విషయములను స్వయముగా వీరే మీకు చెప్పెదరు. ఎందుకనగా ఈ అవసరమైన నియమములు తప్ప వేరే భారమును దేనిని మీపై పెట్టరాదని పవిత్రాత్మకును మాకును తోచినది. కనుక విగ్రహములకు అర్పింపబడిన ఆహారమును మీరు భుజింపకుడు, రక్తపానము చేయకుడు, గొంతు పిసికి చంపిన జంతువును భుజింపకుడు, జారత్వమునకు దూరముగా ఉండుడు. ఈ పనులు మీరు చేయకుండుట మీకు మేలు, మీకు శుభమగుగాక. ఇది ప్రభువు వాక్కు.
నువ్వు నేర్పిన వేదమే నా హృదయం పాడుచున్నది. నువ్వు నేర్పిన వాక్యమే నా మదిలో పలుకుచున్నది. నువ్వు నేర్పిన వేదమే నా హృదయం పాడుచున్నది. నువ్వు నేర్పిన వాక్యమే నా మదిలో పలుకుచున్నది. ఇది నా గానం కాదు, ఇది నీ గీతం ప్రభువ. ఇది నా గానం కాదు, ఇది నీ గీతం ప్రభువ. నాలోని శక్తి నన్ను నడిపించుచున్నది. నాలోని శక్తి నన్ను నడిపించుచున్నది. నువ్వు నేర్పిన వేదమే నా హృదయం పాడుచున్నది. నువ్వు నేర్పిన వాక్యమే నా మదిలో పలుకుచున్నది.
దివియందుండి దేవుని నుండి దివ్య వైభవముతో వెలుగొందుచు దిగి వచ్చుచున్న పవిత్ర నగరమగు యెరూషలేమును నాకు అతడు చూపెను. దర్శన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పది నుండి పద్నాలుగు, ఇరవై రెండు నుండి ఇరవై మూడు వచనములు. దర్శన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పది నుండి పద్నాలుగు, ఇరవై రెండు, ఇరవై మూడు వచనములు. అంతటా ఆత్మయందు ఆ దేవదూత నన్ను ఒక మహోన్నత పర్వత శిఖరమునకు చేర్చెను. దివియందుండి దేవుని నుండి దివ్య వైభవముతో వెలుగొందుచు దిగి వచ్చుచున్న పవిత్ర నగరమగు యెరూషలేమును నాకు అతడు చూపెను. ఒక అమూల్య రత్నము వలె, సూర్యకాంత మణి వలె, స్ఫటికము వలె స్వచ్ఛముగా ఆ నగరము ప్రకాశించెను. ఆ నగరము చుట్టూ ఒక మహోన్నతమగు గోడ ఉండెను. ఆ గోడకు పన్నెండు ద్వారములు ఉండెను. ఆ పన్నెండు ద్వారములు పన్నెండు మంది దేవదూతల నిర్వహణలో ఉండెను. ఆ పన్నెండు ద్వారములపై ఇశ్రాయేలు ప్రజల పన్నెండు గోత్రముల పేర్లు వ్రాయబడి ఉండెను. తూర్పున మూడు, దక్షిణమున మూడు, ఉత్తరమున మూడు, పశ్చిమమున మూడు ద్వారములుండెను. ఆ నగరపు గోడ పన్నెండు పునాదులపై నిర్మింపబడెను. వాటిపై గొర్రెపిల్ల యొక్క పన్నెండు అపోస్తుల నామములు లిఖింపబడి ఉండెను. ఆ నగరమున ఎచ్చటను నాకు దేవాలయము గోచరింపలేదు. ఆ నగరమునకు సర్వశక్తిమంతుడైన దేవుడగు ప్రభువు గొర్రెపిల్లయే దేవాలయము కదా. ఆ నగరమునకు సూర్యచంద్రుల వెలిగే అవసరము లేకుండెను. దేవుని తేజస్సు ఆ నగరమును దేదీప్యమానముగా చేయును. గొర్రెపిల్లయే ఆ నగరమునకు దీపిక. ఇది ప్రభువాక్కు.